బస్టులైన బిడలారా తిరిగి రండి మీ విశ్వాసమును నేను అమ్మా మిమ్మల్ని ఒకసారి చెప్పండి బస్టులైన బిడలారా అలా నేను మిమ్మల్ని అంటే మీరేమంటారు నన్ను మీరే బస్టులైన అంటే పాపిష్టమైన జనాంగమా అని అన్నాను అనుకో చర్చలోకి వస్తావు నువ్వు కత్తావు నువ్వు అయ్యో గారు నన్ను ఎంత మాట చూడేట్ అంటావు నువ్వు కానీ ఇరుముయా ఇస్రాయలు ప్రజలతో మాట్లాడుతున్న తెలుసా భులైన బిడలారా తిరిగి రండి మీ విశ్వాసముని నేను బాగు చేస్తాను నీవే మా దేవుడమైన యహోవావు నీ యొద్దకే మేము వచ్చదాం దేవుడు అసలు ఇస్రాయలు ప్రజల్ని దేవుడు ఇంత కఠినంగా ఎందుకు శిక్షించాలి బిడలారా తిరిగి రండి అని ఎందుకు కనాలంటే దేవుని బిడలారా ఇస్రాయిల ప్రజలందరూ కూడా ఏంటి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు దేవుని దీవెనలు పొందుకున్నారు ఏదైతే దేవుడి వారికి ఇవ్వాలో అన్ని ఆస్తులు పాస్తులు అన్నిటినీ దేవుడి వారికి సమకూర్చారు అయితే వీరి మనసులో ఎటువైపు తిరిగాయి అని బైబుల్ ఎందులో చూస్తే దేవతల తట్టు ఆ పై వచ్చిన చదవబతే కింద వచ్చిన చదువుతూ ఉంటుంది వారు హృదయాలట దేవతల తట్టు తిరిగి ఉన్నాయ్ అప్పుడు కార్యాలు చేసిన దేవుణ్ణి అద్భుతాలు చేసిన దేవుణ్ణి ఏంటి మహత్తరమైన కార్యాలు చేసిన దేవుణ్ణి విడిచిపెట్టేసట వీరు ఎటువైపు తిరిగిపోయారంటే ఏ కార్యము చేయలేని వ్యర్థమైన దేవతల వైపు వారు హృదయాలు తిప్పుకొని నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టేశారు అయితే వారు ఏమైపోయారు తెలుసా బైబిల్ అంటది వారు బహుగా నష్టపోయి రే దేవునికి స్తోత్రం చెప్పను వారు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడితో ఉన్నప్పుడు వారి హృదయాలు చక్కగా ఉన్నాయి వారి కుటుంబాలు చక్కగా ఉన్నాయి వారి కుటుంబాలు ఆనందంతో ఉన్నాయి ఏంటి సమస్యలు అప్పులు బాధలు నిందలు అవమానాలు ఏమీ లేకుండా చక్కగా ఉన్నారట ఎప్పుడైతే విశ్వాసమును విడిచిపెట్టారో ఎప్పుడైతే అవిశ్వాసము కలిగి దేవతలను ఆరాధించారో నిజమైన దేవుని విడిచిపెట్టేశారో అప్పటి నుంచట వారిలో ఏంటి బాగోగు అంటే ప్రతి శ్రమలు ప్రతి కష్టాలు వారి మీదకు వచ్చి పడిపోయాయి అయితే దేవుడు అంటున్నాడు మీ విశ్వాసాన్ని నేను బాగు చేస్తాను మీ కుటుంబాలను నేను బాగు చేస్తాను దేవునికి స్తోత్రం చెప్పగట్టుగా దగ్గరగా చెప్ప నేను అంటున్నాను ప్రియ దేవుని సంగమా ఒకవేళ నీకు విశ్వాసము లేకుండా దేవుని ఎవ్వడు కూడా చూడలేడని బైబుల్ రాస్తుంది అయితే అవిశ్వాసము కలిగి ఎవరైతే ఉన్నారో అవిశ్వాసముతో దేవుని మందిరానికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో అప్పటి నమ్మకముతో దేవుని సన్నిధికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో నా దేవుడు వారికి చెప్తున్న మాట ఒకటి విశ్వాసాన్ని కోల్పోయేవేమో పత్తి మార్గాన్ని విడిచిపెట్టేసేవేమో నమ్మకాన్ని విడిచిపెట్టేసేవేమో నామకార్థమ ఇంకా దేవుని మందిరానికి వస్తున్నావేమో నా దేవుడు నీ విశ్వాసాన్ని బాగు చేస్తాడు గట్టిగా కొట్టి వాహించరచు హలే